ఈరోజు మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ముప్పై ఐదో వార్డు, ముప్పై ఎనిమిదో వార్డు, ముప్పై ఆరో వార్డులో బైక్ ర్యాలీ జరగడం జరిగింది. నిన్న ఎమ్మెల్యే గారు
నామినేషన్
ఒక ఒక
నామినేషన్ కార్యక్రమం
ఉప్పత్తిలాగా జనం ఉప్పెనలాగా ఒక ఉప్పెనలాగా జనము నిన్న ఆయన నామినేషన్కు వచ్చింది. కావలి పట్టణ ప్రజలందరూ చూశారు. అదేవిధంగా రేపు మెజార్టీ కూడా ఒక ఉప్పెనలాగా అంతుబట్టని విధంగా వసద్దని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే జనాలు అందరూ తెలివి కల్లోళ్ళు. వీళ్ళు చెప్పే TDP వాళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు ఎవరు వినే పరిస్థితిలో లేరు.
ఫోటో
స్వచ్ఛందంగా ఈరోజు మేము బైక్ ర్యాలీ పెడితే నూట యాభై మంది ఈరోజు యూత్ వచ్చారు. అదేవిధంగా అదేవిధంగా పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరైనా సరే జగనన్న మాట చెప్తే మాట్లాడే పనేలే, మేము ఓటేసి చూపిస్తాం, మీరు ఎవరు చెప్పలేదయ్యా, ఖచ్చితంగా వేసే జగన్కే అని ఎక్కడికి వెళ్ళినా స్పందన ఆ విధంగా ఉంది. అత్యధిక మెజార్టీతోటే మళ్ళీ మన ప్రతాపన్నని మూడోసారి యాట్రిక్ ఎమ్మెల్యేగా చేసుకొని ఆయన్ని మళ్ళీ మినిస్టర్గా కూడా చూసుకుంటామని మేమందరం చేసుకుంటున్నాం.
సచివాలయ ఉద్యోగాలు.
అదేవిధంగా సచివాలయ ఉద్యోగాలు రెండు లక్షల పైన ఇచ్చున్నాడు. వాళ్ళు దాన్ని గుర్తించుకొని జగన్మోహన్ రెడ్డిని ఆయనకి సపోర్ట్ చేయాలి. అదేవిధంగా ఈరోజు వాలంటీర్లు ఒక వ్యక్తి కాదు శక్తిలాగా పనిచేస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చేసిన పని వాళ్ళకి ఎంతో బాధాకరంగా ఉంది. పేదవాడికి మేము వాలంటీర్లుగా సహాయం చేస్తే మమ్మల్ని కోర్టుకు పెట్టి మా వాళ్ళకి సహాయం చేయకుండా చేస్తారా? మేము డబ్బుల కోసం చేసేవాళ్ళం కాదు, కేవలం వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది పడకుండా వాళ్ళకి మాకు తోగిన మాకు తోసిన సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ నాలుగున్నర సంవత్సరం నుంచి కష్టపడి వాళ్ళకి పనిచేసి పెడుతున్నాము. దాన్ని చేయకుండా ఈరోజు పెన్షన్లు ఎండలో ఈరోజు పిం పింఛన్లు ఎండలో పడి స్టేట్ వైడ్ ఎంతమందో ఇబ్బంది పడ్డారు. అదే కారణంతో ఈరోజు మళ్ళీ వాళ్ళ గవర్నమెంట్ రావడానికి లేదని ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుల్లాగా పనిచేస్తున్నారు. ఈ మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి మంచి మెజార్టీతో సీఎం అవుతాడు. దానికి మేము అందరం కూడా ఆయనకి సపోర్ట్గా ఉంటాము. కావలి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి మా సాయి శక్తుల ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లాగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సమన్వయకర్తలుగా మురళీరెడ్డి గారిని, నా పేరు కుందూరు శ్రీనివాసులు, మమ్మల్ని ఇక్కడ వేయటం జరిగింది. అయితే వాళ్ళందరూ మాకు సహకరిస్తూ ఈరోజు ఇంత గొప్ప ఊరేగింపుని చేసినందుకు వాళ్ళందరికీ మురళీ తరఫున, నా తరఫున, ప్రతాప్ రెడ్డి తరఫున, అందరి తరఫున కూడా ధన్యవాదాలు ముందుగా వాళ్ళకి తెలియపరుస్తున్నాం. అయితే ఒక్కటి మాత్రం ఆలోచించాలి ప్రజలందరూ కూడా, నిజంగా వీళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా, అవునా కాదా, ఎస్ are no అనేది తెలుసుకోవాలా. మనకి ప్రతి ఒక్కళ్ళని, మనమేం కోటీశ్వరులం కాదు, పేదోళ్ళమే. ఎస్సీలవి, ఎస్టీలవి, బీసీలవి, మైనార్టీలవి, అగ్రకులంలో ఉన్న పేదలమే. వీళ్ళే కాకుండా ఇంకా ఎంతోమంది మంచి భక్తిభావం కలిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రతి ఒక్కరు గమనించ గమనించాల్సింది ఒకటే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నవరత్నాల పేరుతోటి ఎంత గొప్పగా పరిపాలిస్తున్నాడో ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే తట్టుకోలేకపోతున్నారు. ఏందబ్బా, ఆటో వాడికి పది రూ పదివేలు ఇచ్చేదేంది, పూజారికి ఐదు వేలు ఇచ్చేదేంది, పాస్టర్కి ఐదు వేలు ఇచ్చేదేంది, మసీదులో పెద్దకి ఐదు వేలు ఇచ్చేదేంది, పేద ముండమోపంకి పదివేలు ఇచ్చేదేంది, అదేవిధంగా వికలాంగుడికి పదివేలు ఇచ్చేదేంది, అదేవిధంగా డయాలసిస్ పేషెంట్ గారు ఉంటే పదివేలు ఇచ్చేదేంది. ఈ విధంగా దుర్మార్గమైన ఆలోచనలతోటి మనం చూస్తూ ఉన్నాం. ఎంతమందికో ఆ మహానుభావుడు ఎక్కడ ఎన్ని కష్టాలు పడుతున్నాడో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో, ఎంతమంది అడ్డం పెట్టినా, ఎన్ని కోట్లు కేసినా ఈ రోజు కూడా ఒక్క రూపాయి ఆపకుండా పేద ప్రజలు అనే వాళ్ళకి, అవ్వలకి, తాతలకి, వికలాంగులకి, వితంతువులకి ప్రతి ఒక్కరు కూడా ఒకటో తేదీ వచ్చే లోపల వాలంటీర్ చెల్లెమ్మలు, తమ్ముళ్ళు వాళ్ళు మన ఇంటికి వచ్చి తలుపు తట్టి ఇగో అవ్వ, ఇగో తాత, ఇదిగో అక్క, ఇదిగో తమ్ముడు అని ఇస్తుంటే అది తట్టుకోలేని దుర్మార్గమైన వ్యక్తులు కోర్టుకు పోవటం, ఆ పిల్లకాయల్ని నానా దుబాలు ఆడటం, వాలంటీర్ పోయి తలుపు కట్టి అమ్మాయిల్ని కిడ్నాప్ చేస్తారని చెప్పటం, ఆడపిల్లల్ని అన్యాయంగా మాట్లాడటం, ఇంత దుర్మార్గమైన చంద్రబాబు నాయుడు పాలనని మనం ఎప్పుడన్నా చూసామా, విన్నావా, కన్నావా అని ఒక్కరు ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ముఖ్యంగా ఈ మధ్య మేధావులు అని చెప్పుకునే వాళ్ళు కానీ, ప్రజా సంఘాలు కానీ, ప్రజాస్వామ్యవాదులు కానీ, ప్రజలు కానీ, పేదలందరూ ఆలోచించాల్సింది ఒకటే, నిజంగా జగన్మోహన్ లాంటి వ్యక్తి ఉంటే ప్రతి పేదవాడు ధైర్యంగా ఈరోజు ప్రతి అక్క చెల్లెముల అకౌంట్లో టక్కనే బటన్ కొడితే ప్రతి అకౌంట్లో డబ్బులు వస్తుండే సంగతి అందరికీ తెలుసు. దాన్ని తట్టుకోలేక పెట్టుబడిదారుడు మా ఇంట్లో కారు కార్ డ్రైవర్ రావట్లేదు, మా తోట పని రావట్లేదు, మా ఇంట్లో పని మనిషి రావట్లేదు, మా కూలి చేసేవాడు, మా చెప్పులు తుడిచేవాడు రావట్లేదు అని దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. అంటే మనం శుద్ధంగా బతుకుతున్నాం. ఇందాక మాళీ చెప్పినట్టు స్కూళ్ళు మనం గతంలో కూడా మన బిడ్డలు స్కూల్లో ఉన్నారు. మనం చదువుకునేటప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డామో, ఈరోజు స్కూల్ చేస్తే ఒక పాప ఆ రోజుల్లో పాస్కు పోవాలంటే మానేసేది స్కూలు, అక్కడ మనకు వసతులు లేవు కాబట్టి. ఈరోజు స్కూల్లో ఎట్టుందో మనం చూసాం. ఏ స్కూల్ కన్నా పోండి, ఎక్కడికన్నా పోండి, పిల్లకాయలకి చదువుకోవడానికి ఏ ఫుడ్ కావాలో బెల్ట్, టై, రకరకాలుగా షూ, చెప్పులు, బ్యాగు అన్నీ మనకిచ్చి మన బిడ్డలు చదువుకుంటే బ్రహ్మాండంగా ఉంటారు, చదివే రేపు మార్గదర్శి అని చెప్పి మహానుభావుడు ఒక పక్క అంత కష్టపడతా ఉంటే దుర్మార్గంగా అతన్ని చంపడానికి ప్రయత్నం చేశారు దుర్మార్గులు. ఎంత నీచమైన సంస్కృతితో చూడండి. కరెక్ట్గా ఈ ప్రాంతంలో తగిలితే చనిపోతారని అందరికీ తెలుసు. ఎంత ఒక ముఖ్యమంత్రి కొన్ని లక్షల మంది పేదలకి దేవుడు లాగుండే ఒక ముఖ్యమంత్రిని చంపాలంటే కుట్ర పన్ని ఏమి చేయలేక అదేదో భగవంతుడి దయ, ప్రజల దయ, మీ అందరి దయతోటి ఆ దేవుడు అతన్ని కాపాడాడు. లేకపోతే ఈరోజు మన పరిస్థితులు ఏంది, మనందరం కూడా అల్లో రామచంద్ర అని చెప్పి అల్లాడాల్సి వచ్చేది. అలాంటి వ్యక్తుల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన ఒకటే అడిగాడు, నేనేమన్నా మీకు చేసి ఉంటేనే నాకు పెట్టండి, నాకు ఓటేయండి, చేయకపోతే నాకు అవసరం లేదు అని చెప్పిన ఒకే ఒక మగాడు ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డికి మనందరం కూడా మనమే కాకుండా మన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, పక్కింటి వాళ్ళు, అయినోళ్ళు, పోయినోళ్ళు అందరితో మాట్లాడుకొని మనం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అత్యధిక మెజార్టీ తేవాలంటే మన ప్రతాప్ రెడ్డి గారిని, ఎందుకంటే పేదల పాలిట పెన్నిదంటే ఎవరో కాదు ప్రతాప్ కుమార్ రెడ్డి. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని, ఇద్దరిని కూడా రెండు ఫ్యాన్ గుర్తులు కేసి గెలిపించుకోవాల్సిన అవశ్యం మన అందరి మీద ఉందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తున్నా.
ఆరు ముప్పై ఎనిమిది వార్డుల తరఫున మేమందరం కూడా చాలా బలంగా ఉన్నాం. చాలా పార్టీకి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చేదానికి మా వంతు పుల్లయ్య గారు కానీ, అదేవిధంగా మా పెద్దలందరూ కూడా ఈ రవి కానీ, మా ఆజీగుంట లక్ష్మణ లక్ష్మణ కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు చాలా దిగ్విజయంగా మూడు వార్డులు తిరగడం జరిగింది.
సుమారుగా నూట యాభై బైకులు కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. స్వచ్ఛందంగా వచ్చి మా కార్యకర్తలందరూ కూడా పాల్గొనడం జరిగింది. మాకెంతో సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో ఈ రేపు మే పదమూడవ తేదీ మా ఎంపీ గారు అయినటువంటి అభ్యర్థి అయినటువంటి విజయసాయి రెడ్డి గారు, అదేవిధంగా మా శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మా మూడు వార్డు ప్రజలు, అదేవిధంగా కావలి పట్టణము, అదేవిధంగా కావలి రోడ్లు, కావలి నియోజకవర్గం మొత్తం కూడా ఈరోజు సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో ఇంకా అత్యధిక మెజార్టీతోటి ఇంకా అత్యధికంగా బాగా ప్రచారాన్ని ముమ్మరంగా ముందుకు తీసుకునే వెళ్ళడానికి మా అబ్జర్వర్స్ తరఫున మేమందరం కూడా మా మూడు వార్డులు అయినటువంటి ఇన్ఛార్జీలు అయినటువంటి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పేదవాడికి అవసరమైన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మీరందరూ కూడా గుర్తుంచుకోండి. పేదవాడికి పెత్తందారులకు జరుగుతున్న పోరాటం ఇది. డబ్బున్నాడేమో పేదవాడికి ఎందుకు డబ్బు ఇస్తున్నారని వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కపట నాటకాలు చేస్తున్నారు. దానికి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా bjp. ఈరోజు ముస్లిం సోదరులు కూడా గమనించాల్సింది చాలా ఉంది. ముఖ్యంగా ముస్లిం మైనార్టీలకి ఈరోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది దేశం మొత్తం మీద కూడా రాష్ట్ర. ఈరోజు మా వైకుంఠపురంలో ముప్పై ఆరు ముప్పై ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వార్డులు కార్యకర్తలందరూ కూడా బైక్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈరోజు మా అబ్జర్వర్స్ అయినటువంటి మా కుందుర్తి సేనన్న గారు, అదేవిధంగా బాలమురళి ఈతముక్కల బాలమురళి రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా శివకుమార్ పట్టణాధ్యక్షులు పట్టణాధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులైనటువంటి కామరాజు గారు, అదేవిధంగా మా నాయకులు, మాజీ కౌన్సిలర్సు, మళ్ళీ ఇతర ఇతర నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేమంతా సిద్ధం అనే ప్రోగ్రాం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా విజృంభిస్తున్న ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు చాలా ముందస్తుగా మా కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నగారు ఈరోజు మూడవసారి ముచ్చటగా హ్యాట్రిక్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వార్డుల తరఫున మేమందరం కూడా చాలా బలంగా ఉన్నాం. చాలా పార్టీకి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చేదానికి మా వంతు పుల్లయ్య గారు కానీ, అదేవిధంగా మా పెద్దలందరూ కూడా ఈ రవి కానీ, మా మాజీ కౌన్సిలర్ లక్ష్మణ లక్ష్మణసాయి కానీ, వీళ్ళందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు చాలా దిగ్విజయంగా మూడు వార్డులు తిరగడం జరిగింది.